Welcome to Siti Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట కోర్టు ఆవరణలో రేపు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈరోజు న్యాయ విజ్ఞాన సదస్సులో పాల్గొన్న సీనియర్ సివిల్ జడ్జ్ అర్పిత మారం రెడ్డి రోజువారీ వచ్చే కక్షిదారులను ఉద్దేశించి వారు మాట్లాడుతూ సమాజంలో మహిళల పాత్ర కీలకమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా మహిళలకు సంబంధించిన చట్టాల గురించి ఫోక్సో యాక్ట్, భరణం, విడాకులు, గృహహింస చట్టం, వరకట్నంకు సంబంధించిన పలు చట్టాలపై స్త్రీలకు పురుషులతో పాటు ఆస్తిలో సమాన హక్కు ఉందని తెలిపారు. మొదట మనమందరం స్త్రీలను గౌరవించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మెజిస్ట్రేట్ అసదుల్లా షరీఫ్ మరియు బార్ అసోసియేషన్ అధ్యక్షుడు కారుకూరి సురేందర్, ఏజీపీ నెర్రల పద్మ మరియు న్యాయవాదులు తదితరులు పాల్గొన్నారు.
అడిగితే అందరికీ రోగాలు ఉన్నాయని చెప్తాడేమో, మమ్మల్ని అడిగితే అందరికీ పంచాయతీలు ఉన్నాయని చెప్తారు. కాకపోతే మగవాళ్ళు కొద్దిగా నేర్చుకోవాల్సింది చాలా అంటే చాలా ఉంది. మీరు ఒక ఆడపిల్ల లేకుంటే ఒక ఆమె వెళ్తున్నప్పుడు సరే ముట్టుకోకపోవచ్చు, కానీ మీ కంటి చూపుతో చాలా అన్కంఫర్టబుల్గా ఫీల్ చేయిస్తారు. కొద్దిగా హార్ష్గానే చెప్తా, ఒక పిల్లిని కుక్క ఎట్లా చూస్తుందో అట్లా చూస్తారు మగవాళ్ళు. నిజంగా చెప్పాలంటే కింద నుంచి పై చూస్తారు, ఏం వేసుకున్నారో చూస్తారు. ఇదంతా అదొక అలవాటు, ఎట్లొచ్చిందో తెలియదు మా సమాజంలో. కానీ ఆ మగవాళ్ళకు ఒక రోగం వచ్చింది. ఇది అన్ని రోగాల కంటే చాలా పెద్ద రోగం ఆ కంటి చూపు. ఒక మనిషిలాగా కొద్దిగా గౌరవం ఇచ్చి ఎంత చూడాలో అంతే చూద్దాం, ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడదాం కాదు. ఆమె వస్తున్నప్పుడు చూస్తారు కింద మీద, పోతున్నప్పుడు కింద మీద చూస్తారు. అది చూసే అది ఎప్పుడు దాకైతే మీ కంటి చూపు అట్లా ఉందో ఈ సమాజంలో మహిళలకు గౌరవం లేదు అనే లెక్క. మీరు మీ చెల్లితో పక్క ఎక్కడికైనా బయటికి వెళ్ళండి, నలుగురు చూస్తారు, కోపం వస్తుందా? ఎందుకురా ఇటు చూస్తున్నావు అని అడుగుతారు కూడా, ధైర్యం ఉంటే. ధైర్యం లేకపోతే ఏదో చెల్లమ్మ పోదేమో ఇటు నుంచి పోదాం పదా, ఇటు మంచిగా లేరు అని తీసుకెళ్తారు. కానీ మీరు కూడా అంతే చూస్తారు. అది మాత్రం కొద్దిగా తగ్గించాలి. ఏదో పురుషులు కదా అని పెద్ద దానికి గర్వంతో మాకేదో బలం ఉంది అని చెప్తే అది నడవదు.
చట్టం ఉంది అని భయపడి నేరం చేయకపోవడం మంచితనం కాదు, అది చట్టంతో భయంతో పిరిగితనంతో నేరం చేయలేదని లెక్క. చట్టం లేకున్నా ఎవరు చూడనప్పుడు కూడా ఒక నేరం చేయకపోవడం అది ధైర్యం, that is courage. ఆ ధైర్యం.
తల్లి ఏమైంది? పాలిచ్చిన తల్లి ఏమైంది? ఆమె రక్తం కదా, అవునా? మరి అలాంటన్నప్పుడు వాళ్ళ మమ్మీ వాడు ఒక 2-3 సంవత్సరాలు ఉంటుంది. అసలు మనము ఒక వస్తువు కొంటేనే దాని మీద ప్రేమ పోదు, అవునా? పడేయాలన్నా ఉండని ఉండని పాతది ఉండని అని. వాళ్ళ కొడుకుని ఇన్ని సంవత్సరాలు ఉండి నిన్ను పెళ్లి చేసి ఇచ్చింది, కొంచెం ఉంటుంది కదా తనకి నాది అనే వస్తువు. ఒక గోలు కొంటేనే ఆడవాళ్ళు అరే నాది అని దాచిపెట్టుకుంటే కడుపులోంచి వచ్చిన పిల్లల్ని అంత అనుకోరా? మనం కొంచెం అర్థం చేసుకోవాలి. మనకు కూడా పిల్లలు పుడతారుగా, అప్పుడు తెలిసి వస్తుంది మన కొడుకులు అంటే మనకి ఎంత ప్రేమ అసలు. కాబట్టి నేనేమంటానంటే ఎక్కడో నేరం జరిగాయి, చట్టాలు అవి ఇవి కాదు. ఫస్ట్ మన ఇంట్లో భార్య, భర్త, అత్త, మామ, మన అన్నదమ్ములు ఉంటారు. మనం ఇక్కడ స్టార్ట్ చేద్దాం. మనకి ఎక్కడో వద్దు, లోకం మారాలని కూడా వద్దు, మనం మారుదాం ఫస్ట్. ఇప్పుడు నేనే ఉన్నాను, మా అత్తయ్యని, ఇప్పుడు నేను జడ్జి వచ్చింది కదా, నాకు 2 లక్షలు వస్తున్నాయి, ఎల్లగొడితే పద్ధతేనా అది? మంచిగా నేను వేస్ట్. ఎందుకంటే నాకు ఇచ్చిందే నా భర్త ఎంకరేజ్మెంట్. నాకు ఇంకొకటి చెప్పాలండి, నేను 2005లో పెళ్లి చేసుకున్నాను. మా హస్బెండ్ ఏదో కొద్ది గొప్ప బాగానే ఉన్నాడు, ఉండదని హ్యాపీగా ఉన్నాం. 2011లో మా హస్బెండ్ కనిపించింది, నువ్వు ఇంత చదువుకొని, నేను చదువు అంటే పెళ్లి కాకముందే చదువుకున్నాను, ఇంకా నువ్వు ఇంత చదువుకున్నావు, యాక్చువల్ నా ఫ్రెండ్స్ అందరూ సెటిల్ అయిపోయారు, జాబ్స్ వచ్చాయి, మరి నువ్వు సెటిల్ కాలేదు, చూడు ఆలోచించు అన్న 2009లో 10లో. నాకు అనిపించింది, అరే ఇంత చదువుకొని నేను ఖాళీగా ఇంట్లో పనులు చేసుకుంటా ఉన్నాను, ఇద్దరు పిల్లలు ఉన్నారు. మా హస్బెండ్ కూడా అడిగారంటే ఆయన కూడా వాల్యూ ఇవ్వాలి సొసైటీలో, ఆయనకు కూడా ఒక వాళ్ళని చదవడం స్టార్ట్ చేశాను. మీరు నమ్ముతారో లేదండి, మా అమ్మ కంటే మా అత్తయ్య, మా ఆడపడుచు, మా హస్బెండ్ ఫస్ట్ నన్ను సపోర్ట్ చేసింది. వారు లేకపోతే నేనా మీ ఇలా కూర్చునేదాన్ని, ఇంత మీ ఎదురు కూర్చునే అంత అర్హత లేకుండే నాకు. వాళ్ళని భరించారు, నేను వాళ్ళని కొంచెం భరించాను. కాబట్టి ఇక్కడ పేషెన్స్ అనేది ఇరువైపులా ఉండాలండి. నేను అత్త వాళ్ళు కొంచెం ఎక్కువ ఓపిక ఉండాలంట, ఎందుకంటే మీరు ఆల్రెడీ మీ అత్తతో బాగా ట్యూన్ అయ్యి వచ్చి ఉంటారు కదండి, వీళ్ళు వెంటనే కోడలు పెళ్లి చేసుకొని వచ్చి ఉంటారు కాబట్టి కొంచెం ఇది ఉంటుంది. కానీ ఇంకొకటి అండి, మన ఆడపిల్లలకి ఏమన్నా తప్పు చేస్తే కడుపులో దాచిపెట్టుకుంటాం. మన కోడలు ఏమన్నా అన్నదంటే ఇక ఆ రోజు నిద్రపోము. ఇంకా మనం ఒక హారర్ సినిమా చూసినా ఆ కోడలు అన్నది, కోడలు అన్నది, కోడలు అన్నది, కోడలు అన్నది, కానీ కొడుకుని పెళ్లి చేసుకొని అందరిని వదిలిపెట్టి వచ్చింది. జీవితాంతం నీ కొడుకుతో నీతో ఉంటుంది ఆమె. కొంచెం క్షమించే గుణం పెట్టుకోండి. కొడుకుని క్షమిస్తాం, కడుపులో ఉన్న కొడుకుని, కానీ ఆమె కడుపులోంచి వచ్చే వాళ్ళే మన వంశం వృద్ధి చేస్తారు కదండి. కొంచెం ఓపిక తెచ్చుకోండి పెద్దవాళ్ళైనా కానీ. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే, నేను ఈ కోర్టులో 2 రోజులు వస్తానండి, గురువారం శుక్రవారం. కానీ ప్రతి గురువారం శుక్రవారం వచ్చి 2 డైవర్స్ కేసులు ఇచ్చేసిపోతానండి నేను. చాలా బాధ కలుగుతుందండి. ఒక లేడీనే, నాకు ఒక కూతురుంది కాదండి. ఒక పెళ్లి చేయాలంటే 6 నెలలు వెతకాలి పెళ్లి కొడుకుని, గోల్డ్ పోగేయాలి, వాళ్ళ ప్రాపర్టీ అది చిన్నప్పటి నుంచే.